హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి నాలుగు క్వశ్చన్లు ఇప్పుడు నాకైతే బాగా మైండ్ తలుస్తూ ఉన్నాయి. అదేంటంటే దుష్ప్రచారం అనేది అస్తమానం ఈరోజు మనం చేస్తాం కానీ తిరిగి మనకు అది ఏదో రకంగా రిటర్న్ గిఫ్ట్ లాగా తగిలిద్ది, అది హండ్రెడ్ పర్సెంట్. మొట్టమొదటి డౌట్, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఒక మాట మాట్లాడారు, ఇది స్వయంగా ఈ హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో. భీమ్లా నాయక్కి పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్టి అమ్మిన రోజే మీరు విపరీతంగా పదే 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 వచ్చి సినిమా చూసి దాన్ని మంచి కలెక్షన్ తెప్పించారు. ఇప్పుడు మీరు కోరుకున్నట్టే ఏడు వందల రూపాయలు టికెట్ పెట్టాను, మంచి ప్రైజ్ ఇచ్చాను, మీరు అందరు సినిమాకి రండి ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. భీమ్లా నాయక్ పది పదిహేను రూపాయలు పెట్టినప్పుడే సినిమా నష్టపోకుండా దానికి దానికి డబ్బులు వచ్చినాయి. పది రూపాయలు పెట్టినప్పుడే పది, ఆయన మాటల్లో పది అయితే పెట్టలేదు కానీ రెండు వందలు నూట నూట యాభై అట్లా పెట్టారు, లేకపోతే వంద రూపాయలు ఎట్లా పెట్టారు. ఆయన చెప్పిన దారుణంగా పెట్టలే. ఆయన మాటల్లో చెప్పాలంటే పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్టినప్పుడు ఆ మంచి కలెక్షన్లు వచ్చినాయి. మరి ఇప్పుడు ఏడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు విచ్చలవిడిగా ప్రీమియర్ షోస్, ఇంకా మన ఇష్టం, ఇంకా రోజుకి ఐదు షోస్ ఆరు షోస్ వేసిన దగ్గర ఉన్నాయి విచ్చలవిడిగా థియేటర్లో. అయినా ఇంతవరకు ఈ సినిమాకి సంబంధించి వంద కోట్ల మార్క్ ఎందుకు టచ్ టచ్ కాలేదు? ఈ సినిమా బడ్జెట్ దాదాపు రెండు వందల యాభై కోట్లు ఐదు అని చెప్పుకుంటా ఉన్నారు కదా, ఆ రెండు వందల యాభై కోట్లలో కనీసం సింహభాగం అని ఎందుకు రాలేదు? మేజర్గా ఇదిగో ఇంత నష్టపోకూడదని ఎందుకు రాలేదు? ఆ సినిమా ఫ్లాపే, మరి ఈ సినిమాకు ఫ్లాపే ఎందుకు రాలా? దీ ఈ సినిమాకి విపరీతమైన ఆడియన్స్ అనేవాళ్ళు లేరు. ఆ సినిమాకి పదే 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 వచ్చే ఆడియన్స్ ఉంటారు, పది పదిహేను రూపాయలు అని తక్కువ ప్రైస్లో వంద రూపాయలు ఎట్లయితే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టే, మరి పవన్ కళ్యాణ్ గారు తెలియాలి, ఒక సినిమాని ఎంత ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా తక్కువ ప్రైజ్లో కానీ జనాలకు కానీ మనం అందించగలిగితే ఎంటర్టైన్మెంట్, ఒకవేళ ఫ్లాప్ అయినా కానీ ఓహో నన్ను చూడాలనుకుని వచ్చేవాళ్ళు ఉంటారు, ఈ సినిమాని పోనీలు ఇప్పుడు ఏం సినిమాలు లేవు చూసి వెళ్దాము టైంపాస్ కానీ వచ్చేవాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ దూరం చేసి ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఐదు వందలు ఎట్లా పెట్టేస్తే సినిమా నష్టపోయింది. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక్కడ వీరమల్లుకు అదే జరిగింది. పాయింట్ నెంబర్ టూ, ఈ సినిమా ప్రచారం కోసం స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులపైన దుష్ప్రచారం చేశారు. థియేటర్లో నా సినిమా ఒక టైంకి రిలీజ్ అవుతుంది వీళ్ళు ఆపేస్తున్నారు ఐదు అని చెప్పి అల్లు అరవింద్ గారి పైన, దిల్ రాజు గారి పైన, సునీల్ నారంగ్ గారి పైన, తర్వాత అల్లు అరవింద్ సురేష్ బాబు గారి పైన, వీళ్ళపైన దుష్ప్రచారం చేశారు. ఈరోజు వాళ్ళు నిజంగా సంతోషపడతా ఉంటారు, మేము ఒకవేళ మేము అడ్డం లేకపోయినా ఏమన్నా సినిమా రిలీజ్ అయిందా, మా మా మీద ఎవరో దుష్ప్రచారం చేసి మీ సినిమా ప్రమోషన్ చేసుకుంటున్నారు ఐదని. ఇక్కడ ఆ సినిమా ముందుకు పోవాలి. Point number two. Point number three, negative trolls చేస్తున్నారు నా సినిమా పైన, బాయ్కాట్ చేసేస్తున్నారు ఐదు అని చెప్పి రాత్రి మాట్లాడారు కదా మీరు. ఇదే నెగిటివిటీ ఏదైతే ఈరోజు ఎవరైతే చేస్తున్నారో మేము బాయ్కాట్ నెగిటివిటీ చేయట్లే. ఇక్కడ ఇదే నెగిటివిటీ ఐదు అని మాట్లాడుతుంటే దుష్ప్రచారం. మరి నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు, వాలంటీర్లు ఎట్ చేశారు, నిరుద్యోగులు అట్టయిపోయారు, రాష్ట్రం గోండాలు రౌడీ రాజ్యంతో తయారైపోయింది. నా మీద తణుకులో రెండు వేల మందితో దాడి చేశారు, బ్లేడులతో రక్కేస్తున్నారు, నన్ను ఎట్ట ఇబ్బంది పెట్టారు, నా సినిమాలు నట్ చేశారు, నా సినిమా ఇంకా నా సినిమా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే దుమ్ము దులిపేది ఐదని మాటలు మాట్లాడారు. ఈరోజు అన్నిటికీ క్వశ్చన్ మార్క్గా మీరే అధికారంలోకి వచ్చి ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఎక్కడ పోయారు? వాలంటీర్ వ్యవస్థని ఎందుకు దుష్ప్రచారం చేశారు? నిరుద్యోగులు సమస్యలు ఎక్కడ పోయినాయి? రైతుల సమస్యలు ఎక్కడ పోయినాయి? మీ సినిమాని ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడు వందలు పెడితే దుమ్ము దులిపే కలెక్షన్లు ఎందుకు రాలేదు? మీ సినిమాని ఎవరు ఆపకముందే మీ సినిమాని మీరే ఎందుకు ఆపుకున్నారు? ఎందుకు చీప్ చీప్గా సినిమాని ఆపి ఆగిపోయింది కదా, సినిమా పబ్లిక్లో పూర్తి స్థాయిలో వెళ్ళట్లేదు కదా, ఫ్లాప్ టాక్ వచ్చింది కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేరు కదా, మరి అధికారంలో ఉండి మీ సినిమాని మీరు ఎంతవరకు కాపాడుకోవాలని ప్రయత్నం చేసినా ఎందుకు ఫ్లాప్ అయింది? మీరు అద్భుతమైన సినిమా తీసినారని చెప్పుకుంటున్నారు కదా, మరి ఎందుకు ఫ్లాప్ అయింది? ఇక నాలుగోది, సోషల్ మీడియా గురించి మీ వాళ్ళకి నూరు పోసారు నిన్న. ఏ మీరు కూడా అంతే తిప్పికొట్టండి, మీరు కూడా దుష్ప్రచారం చేయండి, మీరు కూడా సీరియస్ అవ్వండి, మీరు గమ్ము కూర్చోవద్దన్నారు. మీ వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు సీరియస్గా లేకుండా ఉన్నారు? మీ వాళ్ళు నిజంగా చెప్పాలంటే దుష్ప్రచారం మొదలుపెట్టింది మీ వాళ్ళు. ఆ తర్వాత టీడీపీ వాళ్ళకి ఆ జబ్బు అంటించారు, లేదా టీడీపీ వాళ్ళు మీ వాళ్ళకి అంటించారు. కానీ ఎంతగా మీరు చేసే దుష్ప్రచారం, మీరు చేసే ఎడిటింగ్, మార్ఫింగ్ అసలు ఎవరూ చేయరు. వాస్తవానికి నాడు మోహన్ బాబు గారు సన్ ఆఫ్ ఇండియా అనే ఒక సినిమా రిలీజ్ అయింది. అది తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యంత డిజాస్టర్ అంటారు. ఇప్పుడు అది మీరు పాస్ చేసేసారు పూర్తి స్థాయిలో, దాన్ని ఆ రికార్డు మీరు బద్దలు కొట్టినట్టు కనపడతా ఉంది. విఎఫ్ఎక్స్ గురించి ఒక పాటని నేను కోటిన్నర రెండున్నర కోటి పెట్టాను ఒక పాటకి, మూడు నిమిషాల పాటకి అని చెప్పి మోహన్ బాబు గారు ఆ విఎఫ్ఎక్స్ పాట గురించి చెప్పారు ఒక ఫంక్షన్లో. అదే పాటను తీసుకొచ్చి విచ్చలు విడిగా ట్రోల్ చేసి ఆ సినిమాని చంపేశారు సన్ ఆఫ్ ఇండియా గురించి. ఈరోజు పూర్తి స్థాయిలో మోహన్ బాబు గారి సినిమాకి ఏదైతే మీరు అంత దుష్ప్రచారం చేశారో అది చేశారో అదే విఎఫ్ఎక్స్ గురించి ఈరోజు మీ సినిమా పైన చర్చ జరుగుతుంది, మీ సినిమా పైన చర్చ జరుగుతుంది. ఇదే విఎఫ్ఎక్స్ మోహన్ బాబు గారు చేస్తే అంత దుష్ప్రచారం చేశారని ఆయన బాధపడలేరు. మరి మీరెందుకు బాధపడుతున్నారు? మీరెందుకు బాధపడుతున్నారు అంటే ఒకరు చేస్తే సంసారం, మనం చే పక్క పక్కన చేస్తే వ్యభిచారం, మనం చేస్తే సంసారం. ఈ ఆనందాల్లో మీరు బతుకుతున్నారా?